శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతములోని తారాశశాంక వృత్తాంతం గురించి తెలుసుకుందాము. మునులారా, బృహస్పతికి తార అనే ఒక ప్రియ భార్య ఉంది. ఆవిడ చాలా ప్రసిద్ధురాలు అని వినే ఉంటారు. మంచి రూపవతి, యౌవనవతి, నిరంతరము మదవిహ్వలాంగి. ఆవిడ ఒకనాడు ఏదో యజ్ఞం చేస్తున్నాడంటే చూడటానికని చంద్రుడి ఇంటికి వెళ్ళింది. అక్కడ చూశాడు ఈ చంద్రముఖిని. ఆ చంద్రుడు చూస్తూనే కామాతురుడయ్యాడు. చంద్రుణ్ణి చూసి ఆవిడ కూడా అంతకన్నా మదనపీడితురాలైంది. పరస్పరం ప్రేమ అంకురించి కలవలపడ్డారు. తార తన ఇల్లు మర్చిపోయింది, అక్కడే ఉండిపోయింది. ఇద్దరూ మన్మథ క్రీడలలో మునిగి తేలుతున్నారు. రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి. బృహస్పతి దుఃఖానికి అంతులేదు. తారను ఇంటికి తెచ్చుకోవడం ఎలాగో తెలియక చాలా కాలము మదనపడ్డాడు. ఒక రోజున తన శిష్యుల్లో ఒకరిని చంద్రుడి ఇంటికి పంపించాడు తారను తీసుకురమ్మని. కానీ ఆవిడ రాను పొమ్మంది. మళ్ళీ మరొక శిష్యుణ్ణి పంపాడు. ఇలా వెళ్ళిన వాళ్ళల్లా తిరిగి వచ్చారు. ఇక వెళ్ళం అన్నారు. బృహస్పతి క్రుద్ధుడయ్యాడు. అయితే నేనే వెడతానంటూ స్వయంగా వెళ్ళాడు. మదమత్తుడైన చంద్రుడు అదోలా నవ్వాడు. బృహస్పతికి మరీ వల్లు మండింది. శశి, ఏమిటి నువ్వు చేసిన పని? ధర్మమేనా? నా భార్యను ఎందుకు అట్టపెట్టేసుకున్నావు? నేను దేవతలకు గురువును, నువ్వో యజమానుడవు. మూఢుడా, గురుభార్యను ఇలా ఉంచుకోవచ్చునా? అనుభవించవచ్చునా? బ్రాహ్మణుణ్ణి చంపడము, బంగారాన్ని అపహరించడము, సురాపానము చెయ్యడము, గురువుగారి భార్యను అనుభవించడం ఇవి మహాపాతకాలు. ఇటువంటివి చేసిన వాళ్ళతో స్నేహం చేసేవాడు ఐదవ మహాపాతకి. తెలుసు కదా. బ్రహ్మహో హేమహారిచ సురాపో గురుతల్పగః మహాపాతకినో హేతే తత్సంగర్గిచ పంచమః. నువ్వు మహాపాతకివి, దురాచారుడివి, దేవలోకంలో ఉండే అర్హత లేదు నీకు. తారను విడిచిపెట్టు, ఇంటికి తీసుకుపోతాను. లేదంటే దుష్టుడా, గురుభార్యాపహర్తవని లోకమంతా ప్రచారం చేస్తాను. భార్యా విరహ దుఃఖితుడై బృహస్పతి ఇలా మండిపడుతుంటే రోహిణీపతి చిద్విలాసంగా బదులు పలికాడు. గురుత్తమ, బ్రాహ్మణులకు క్రోధం పనికిరాదు. ఆ అక్రోధనులుగా ఉంటేనే వారు పూజార్హులు, అన్యథా వర్జనీయులు సుమా. క్రోధం విడిచిపెట్టండి. నేను చెప్పేది ప్రశాంతంగా ఆలకించండి. తార తప్పకుండా మీ ఇంటికి వస్తుంది. ప్రస్తుతము ఇక్కడే ఉంది. తానై కోరి ఉంది. గమనించండి, సుఖపడుతుంది. కొంతకాలం ఉండనివ్వండి. మీకేమిటి లోటు? తర్వాత తానే వస్తుంది మీ ఇంటికి. వెనుకటికి ధర్మశాస్త్ర విషయం ఒకటి మీరే చెప్పారు కదా. నస్త్రీ దుష్యతి చారేనా నవిప్రో వేదకర్మణ. విప్రుడు చేసిన పాపము వేదవిహత ప్రాయచిత్తంతో పోతుందని, స్త్రీకి పరపురుష సంగమ దోషము ఋతుస్రావముతో అంతరిస్తుందని ఊహించని జవాబుకి బృహస్పతి తల తిరిగింది. గిరుక్కున వెనుతిరిగాడు. దుఃఖిస్తూ ఇల్లు చేరాడు. కొన్ని రోజులు గడిచాయి. ఊరుకోవడానికి మనసు ఒప్పలేదు. మళ్ళీ వెళ్ళాడు. ఈసారి ద్వారపాలకులు అడ్డుకున్నారు. లోపలికి వెళ్ళనివ్వలేదు. బృహస్పతి అక్కడే అలాగే చాలాసేపు నిలబడ్డాడు. చంద్రుడు బయటకు రాలేదు. దుష్టుడి గుమ్మము తొక్కకూడదని వాకిటనే నిలిచాడు బృహస్పతి. అన్ని కొన్ని బృహస్పతికి కోపం వశం తప్పింది. వీడు నాకు శిష్యుడు, నా భార్య వీడికి తల్లితో సమానము. ఇంత అధర్మానికి ఒడిగట్టిన వీణ్ణి శిక్షించి తీరాలి అనుకున్నాడు. వాకిట్లోనే నిలబడి అరుపులు లంకించుకున్నాడు. బుద్ధిహీనుడా, పాపాత్ముడా, సురాధమా, ఏమీ ఎరగనట్టు కొంపలో పడుకొని హాయిగా నిద్రపోతున్నావా? రా, బయటికి రా, మర్యాదగా నా భార్యను నాకు వెంటనే అప్పగించు, లేదో నిన్ను శపిస్తాను, భస్మం చేసేస్తాను. దేహి మే కామినీం శీఘ్రం నోచేచాపం దదామ్యహం కరోమి భస్మసానూనం నదసాసి ప్రియా మమ. చంద్రుడు పంపిన ప్రతి సందేశాన్ని మమ అంటూ పెడబొబ్బలు పెట్టాడు. ఇంకా ఇలాంటివే క్రూరంగా దుర్భాషలాడాడు. లోపల ఎక్కడో ఉన్న చంద్రుడికి వినిపించాయి. గబగబా ఇవతలికి వచ్చాడు. అదే నువ్వు, అదే నువ్వు, అదే వరస. బృహస్పతి, ఏమిటి ఎక్కువగా మాట్లాడుతున్నావు? సర్వలక్షణ సంయుత అందాల భరిన తార నీకు భార్య ఏమిటి? నీకు తగిన ఒక కురూపిని ఎవతినైనా ఏర్పాటు చేసుకో. నీలాంటి బిచ్చగాడి ఇంటిలో ఇలాంటి సుందరీమణి ఉండదగదు, ఉండకూడదు. అందగత్తకు అందగాడి మీద రతి ఉంటుంది తప్ప నీలాంటి కురూపి మీద ఉండదని కామశాస్త్రం కూడా చెబుతుంది. మూర్ఖుడా, తెలుసుకో, నీకు దిక్కున్న చోట చెప్పుకోపో. ఈ కామినీమణి మాత్రం ఇవ్వనుగానా ఇవ్వను. కామార్తుడవై నువ్వు ఇచ్చే శాపం నన్ను ఏమీ చేయలేదు, పో, నీ ఇష్టం వచ్చింది చేసుకోపో అని చంద్రుడు బృహస్పతిని దుర్భాషలాడాడు. యథేష్టం గచ్చ దుర్బుద్ధే నాహం దాస్యామి కామినీం యదృచ్ఛకం కురు తత్కామనధేయ వర్ణవర్ణిని. చంద్రుడు ఇలా తిరగబడేసరికి బృహస్పతి అవాక్కయ్యాడు. రుసరుసా నడుచుకుంటూ ఇంద్రుడి ఇంటికి వెళ్ళాడు. గురువుగారి వాలకం చూస్తూనే ఏదో జరిగిందని శశీపతి గ్రహించాడు. ఆర్ఘ్యపాద్యాదులతో యథావిధిగా మర్యాదలన్నీ జరిపాడు. కుశల ప్రశ్నలు వేశాడు. గురుత్తమా, దుఃఖితులై కనబడుతున్నారు, కారణం ఏమిటి? ఎవరైనా అవమానించారా? నా రాజ్యంలో నా గురువుకు అవమానం చేసేటంతటి వాడు ఎవడుంటాడు? దిక్పాలకులతో సహా నా సైన్యమంతా మీ చెప్పు చేతులలో ఉండేదే కదా. త్రిమూర్తులు కూడా మీ వెంట ఉండేవారే, మీకు సహాయకులే. చెప్పండి.
మీకు వచ్చిన కష్టమేమిటో, ఇబ్బంది ఏమిటో తెలియజేయండి. దేవేంద్ర, నా భార్య తారను చంద్రుడు అపహరించాడు. ఎన్నిసార్లు అడిగినా, ఎంత బ్రతిమాలినా ఆ దుష్టుడు ఇవ్వడం లేదు. ఏం చెయ్యను? అవమానము దుఃఖము భరించలేక నిన్నిలా శరణు వేడుచున్నాను. దయచేసి కల్పించుకో, సహాయం చెయ్యి అని వేడుకున్నాడు. గురువర్య, మీరు ధర్మజ్ఞులు, సువ్రతులు, దుఃఖించకండి. నేను మీ దాసుని, సహాయం చెయ్యడం నా విధి. మీ భార్యను మీకు అప్పచెప్పేస్తాను. నా మాట వినండి, నమ్మండి, కాసింత ఊరలిల్లండి అని బృహస్పతిని ఓదార్చి దేవేంద్రుడు ఆ క్షణములోనే ఒక సమర్థుడు విచక్షుడైన దూతను పిలిచి చంద్రుడి దగ్గరకు పంపించాడు. అతడు వెళ్ళి చంద్రుడితో దేవేంద్రుడి మాట ఇలా చెప్పాడు. చంద్ర, నన్ను ఇంద్రుడు పంపించాడు. ఆయన నీకు చెప్పి రమ్మన్నది చెబుతున్నాను, విను. నువ్వు ధర్మం తెలిసిన వాడివి, నీతి నియమాలు ఎరిగిన వాడివి. నీ తండ్రి అత్రి ధర్మాత్ముడు. నువ్వు నింద్యమైన పనులు చెయ్యకూడదు. ఎవరి భార్యను వారు కాపాడుకోవటం లోకరీతి, కర్తవ్యం. రీతిని తప్పితే కలహం తప్పదు. నీ భార్యను కాపాడుకోవటంలో నువ్వు ఎలా శ్రద్ధ వహిస్తావో, యత్నపరుడవై ఉంటావో బృహస్పతి అలాగే. ఆత్మవత్ సర్వభూతాని అనే మాటను గుర్తు చేసుకో. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. దక్ష ప్రజాపతి కూతుళ్ళు 28 మంది నీకు భార్యలుగా ఉన్నారు. చాలలేదా? గురుపత్ని కావలసి వచ్చిందా? అంతగా కావలసి వస్తే అందచందాలకు, శృంగార విలాసాలకు పెట్టింది పేరైన మేనకాది అప్సరసలు ఉన్నారు. స్వేచ్ఛగా అనుభవించు. గురుపత్ని విడిచిపెట్టు. నీ వంటి వివేకవంతులు, అధికారులు అహంకరించి ఇలా జుగుప్సితమైన పనులు చేస్తే ఆజ్ఞులకు అది ఆదర్శమై అనుకరించరు. అప్పుడు సమాజం ఏమైపోవాలి? ధర్మం మంట కలిసిపోదు. అందుచేత చంద్రమా, గురుపత్నిని వెంటనే విడిచిపెట్టు. నీ కారణంగా దేవతలలో దేవతలకు కలహం జరగకుండా చూడు. దూత చెప్పిన ఇంద్ర సందేశాన్ని సోముడు శ్రద్ధగానే ఆలకించాడు. కాని పెడచెవిన పెట్టాడు. కొంచెం కోపావిష్టుడయ్యాడు. ప్రతి సందేశం పంపించాడు. దేవేంద్ర, నువ్వు సర్వధర్మజ్ఞుడివి, దేవతలకు స్వయంగా అధిపతివి. నీ పురోహితుడు కూడా అంతటివాడే. మీ ఇద్దరి మతి ఒక్కలాగానే ఉంది. ఎదుటివారికి నీతులు చెప్పడంలో అందరూ ఘనపాటులే. తమ దాకా వస్తే మాత్రం అందరికందరే చెప్పింది చేసేవాడే కలికానికైనా కనబడడు. పరోపదేశే కుశలా భవంతి బహవో జనాః దుర్లభస్తు స్వయం కర్త ప్రాప్తే కర్మణి సర్వదా. శతక్రతు బార్హస్మృతుడు రచించిన ధర్మశాస్త్రం ఒకటి ఉంది. ఒకసారి దాన్ని పరిశీలించు. నేను చేసిన పనిలో తప్పేముంది? నన్ను కామించిన స్త్రీని నేను అనుభవిస్తున్నాను. పైగా బలవంతులకి ఏదైనా స్వకీయమే, దుర్బలులకి ఏదీ స్వకీయము కాదు, కానేరదు. స్వీయ పరకీయ అంటూ గీతలు గీసుకోవడం బుద్ధిహీనులు పెట్టుకునే వట్టి భ్రమలు. తార పూర్తిగా నా పట్ల అనురక్త, అంతేకాదు గురుడి పట్ల అంతగానో విరక్త. ధర్మం అను న్యాయం అను అనురక్తను ఎలా విడిచిపెట్టమంటావు? రక్తి ఉన్న చోట కలయిక తప్పదు, విరక్తి ఉన్న చోట విడిపోక తప్పదు. ఈ వరారోహను విడిచిపెట్టను, బృహస్పతికి అప్పగించను. సహస్రాక్ష, నువ్వు అధీశ్వరుడివి, నీ ఇష్టం, ఏమి చెయ్యాలనుకుంటే అది చెయ్యి. దూత వెళ్ళు, ఇలాగని చెప్పు.
అని చంద్రుడు పంపిన ప్రతి సందేశాన్ని దూత వచ్చి యథాతథంగా వినిపించాడు. ఇంద్రుడు క్రుద్ధుడయ్యాడు. వెంటనే సైన్యాన్ని సమాయత్తపరిచాడు. ఈ వార్త రాక్షస గురువు శుక్రాచార్యుడికి తెలిసింది. అతడికి బృహస్పతిపై అనాదిగా ద్వేషం. చంద్రుడి దగ్గరికి పరిగెత్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ తారను విడిచిపెట్టవద్దు. ఒకవేళ యుద్ధమే వస్తే నా మంత్రశక్తితో నీకు సహాయపడతానని మద్దతు ప్రకటించాడు. విషయం శంకరుడికి తెలిసింది. చంద్రుడికి బాసటగా నిలుస్తానన్నాడు. కట్ట కడపటికి అది దేవదానవ సంగ్రామంగా రూపుదాల్చింది. యుద్ధం ప్రారంభమైంది. తారకాసుర యుద్ధంలాగా సంవత్సరాలు సాగింది. బ్రహ్మదేవుడు పరిస్థితి గమనించాడు. ఇరుపక్షాల వారిని శాంతింపచెయ్యాలనుకున్నాడు. హంసారూఢుడై ఆకాశ మార్గాన వచ్చి రణస్థలిపై నిలిచాడు. చంద్ర, గురుపత్ని విడిచిపెట్టు, లేదంటే విష్ణుమూర్తిని పిలిచి నిన్ను మసి చేస్తాను, క్షమింపచేస్తాను. శుక్రాచార్య, ఏమిటి అన్యాయం? సావాస దోషం సంక్రమించినట్టుందే నీకు. బ్రహ్మదేవుడి గద్దింపు వినగానే శుక్రుడు పరుగు పరుగున చంద్రుని సమీపించాడు. బాబు చంద్ర, తారను బృహస్పతికి అప్పగించేసేయమని మీ తండ్రి అత్రి అభిప్రాయం కూడా. ఇప్పుడే నాకు కబురు పంపించాడు, అప్పగించేసేయి అన్నాడు. సరే అన్నాడు శశి. అప్పటికే గర్భవతిగా ఉన్న తారను తీసుకువచ్చి బృహస్పతికి అప్పగించాడు. అతడు సంతోషంగా స్వీకరించి ఇంటికి తీసుకువెళ్ళాడు. యుద్ధం ముగిసింది. దేవదానవులు ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. విరించి బ్రహ్మలోకానికి, శంకరుడు కైలాసానికి నిష్క్రమించారు. కాలం గడిచింది. నెలలు నిండాయి. ఒక మంచి రోజున, ఒక మంచి ముహూర్తమున తార ప్రసవించింది. చందమామ లాంటి మగబిడ్డ జన్మించాడు. బృహస్పతి సంబరపడ్డాడు. నిస్సంకోచంగా యథావిధిగా జాతకర్మలు జరిపించాడు. పుత్రుడు పుట్టాడని చంద్రుడికి తెలిసింది. దూతతో వర్తమానం పంపించాడు బృహస్పతి. వీడు నీ కొడుకు కాదు, నాకు పుట్టినవాడు. జాతకర్మలను నువ్వు ఎలా చేస్తావో శాస్త్రప్రకారం నేను చెయ్యాలి. దూత చెప్పిన ఈ మాటలకు బృహస్పతి కనకనలాడాడు. మతి లేకపోతే సరి, వీడు నా కొడుకు, నా పోలికలే కనబడుతున్నాయి, సందేహం లేదు పొమ్మన్నాడు. వివాదం చెలరేగింది. గాలివాన అయ్యింది. దేవదానవులు మళ్లీ మోహరించారు. శాంతి కాముకుడై చతుర్వదనుడు స్వయంగా మళ్లీ వచ్చాడు. ఇరువాగులను వారించాడు. తారను పిలిచి అడిగారు, నిజం నీకు తెలుసు కదా, వీడు ఎవడు కొడుకు చెప్పమన్నాడు. తార సిగ్గుపడింది, తలదించుకుంది. క్రీగంట నేలచూపులు చూస్తూ సన్న గొంతుతో మెల్లగా చెప్పింది, చంద్రుడి కొడుకేనండి. చందమామను ఎగిరి గంతువేశాడు. పుత్రుని చంకన పెట్టుకుని వెళ్ళిపోయాడు. బుధుడు అని ముద్దుగా పేరు పెట్టుకున్నాడు. ఇది బుధోత్పత్తి కథ. కురుక్షేత్రంలో సోముడి వల్ల జన్మించాడు. ఓం శ్రీ మాత్రే నమః. రేపటి వీడియోలో అధ్యాయం 11 శ్లోకాలు 86 ఊర్వశి పురూరవ వృత్తాంతం గురించి తెలుసుకుందాము.